టాప్ టీవీ నైన్ కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూటమి అభ్యర్థి పార్థసారథిపై వ్యక్తిగత విమర్శలు చేశారు. మూడు వారాలు జైలు శిక్ష అనుభవించి ఐదు పెళ్లిళ్లు చేసుకున్న పార్థసారథిని ఆదోని నియోజకవర్గం నుండి తరిమికొట్టాలని చిత్తూరు జిల్లా మదనపల్లి చెందిన వ్యక్తి ఆదోనిలో వచ్చి కులం మతం పేరుతో చిచ్చు పెడుతున్నారని, కూటమి అభ్యర్థి పార్థసారథిని ఆదోని నియోజకవర్గం ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రచార సభలో తెలిపారు.
ఆయన అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని నాకు నూరు ఎకరాల భూమి ఉందంట, ఆ నూరు ఎకరాల కోసం సాదాపురంలో సర్పంచ్ని చేయలేదంట. ఈ విధంగా ఈ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పి ముందుకు పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు కానీ పార్థసారథి కానీ ఏదున్నా కూడా ఏం చేస్తా అంటే నిజాలు చెప్తే తల వెయ్యి ముక్కలు అవుతుంది. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకటి పార్థసారథి, నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉంది. మా ప్రజలు ఎవరు కూడా మీ అలాంటి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు చిత్తూరు నుంచి వచ్చి ఆదోనిలోన నువ్వు పోటీ చేస్తా అంటే మా వాళ్ళంతా కూడా నీ వైపు ఉండి ఓట్లేస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నా మేము. అవన్నీ జరిగే పరిస్థితి లేదు. ఏదున్నా నీ అబద్ధాలను ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఏదున్నా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేసే కార్యక్రమాల్ని ప్రతి వారు మెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు. ఏదున్నా కూడా మహిళలను కానీ పేదలను కానీ గుర్తించే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి కాక నీలాంటి మూర్ఖులు కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా నువ్వేం చేస్తా ఉన్నావు, నీకు జనాలే అరవై డెబ్బై మంది వెనకొస్తారు. అక్కడ ఊర్లో ఎవరు లేకపోయినా కూడా నీవు మీటింగ్లు చెప్పి వస్తా ఉన్నావు. నీ పరిస్థితి ఏమో నీకు అర్థమైపోయి ఉంటుంది. లోకల్లో పుట్టినా, ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే రాజకీయం చేస్తా ఉన్నా నేనంతా కూడా నీలాంటి దుర్మార్గపు మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ధైర్యంగా పోతాం. ఈసారి మూడు సార్లు గెలిపించినారంటే మా మీద ఒక నమ్మకం, ఏదున్నా కూడా చేస్తాడు నమ్మకం, అందుబాటులో ఉంటాడు నమ్మకం, ఏదున్నా కూడా పలకరిస్తాడు నమ్మకం అందరు కూడా ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. నీకు కూడా నీలాంటి నీ అవినీతి పనులు నమ్మే పరిస్థితి లేదు, నీలాంటి నీతులు నమ్మే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రానికి రాజ జగన్మోహన్ రెడ్డి అవసరము, మా నియోజకవర్గం నేను అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగోసారి ఎమ్మెల్యేగా మా జెండా ఎగురుతా అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళకి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి మేము సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం. ఏదున్నా కూడా ఎదురుండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రెండు వందల సీట్లు ఉన్నాయి, ఇరవై సీట్లు ఎంపీ సీట్లు ఉంటే నూట డెబ్బై సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే దాదాపుగా నూరు సీట్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను చెప్తాను.